Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నమస్కారం. నా పేరు జి. శాలిరాజు. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం మామిడి పరిశోధనా స్థానం నూజివీడు నందు కీటక శాస్త్రంలో పనిచేస్తున్నాను. ముఖ్యంగా మామిడిలో వివిధ రకాలైనటువంటి పురుగులు మనకు ఆశించి నష్టం కలగజేస్తున్నాయి. వాటిలో మనం ప్రధానంగా ఈ మధ్య కాలంలో ఈ యొక్క లెపిడాప్టరన్ క్యాటర్పిల్లర్స్ అంటారు, గొంగళి పురుగులు కూడా ఈ యొక్క వాతావరణ మార్పు వల్ల వేరే ప్రాంతాల నుంచి వచ్చి మనకు నష్టం కలగజేస్తూ ఉన్నాయి. మరి ఏ విధంగా మనకు ఈ గొంగళి పురుగులు నష్టం కలగజేస్తాయి మనం చూస్తాం. ఈ గొంగళి పురుగులు మనకు పూతను ఆశించి పూతనంతా తినివేసి కాడలను మోడుగా చేస్తూ ఉంటాయి. ఈ విధంగా అవి చేయడం వల్ల మనకు పిందెలు అనేవి కూడా ఏర్పడవు. అంటే గొంగళి పురుగులు మనం నివారించకపోతే పిందె అనేది కూడా కట్టడం తక్కువ అవుతుంది, దానివల్ల దిగుబడులు కూడా తగ్గుతాయి. అంతేకాకుండా ఇవి కాయ దశలో కూడా కాయలను ఆశించి ఆ చర్మాన్ని గీకి నష్టపరచడం వల్ల మనకు మార్కెట్లో కూడా అధిక ధర లభించవు. మరి ముఖ్యంగా వీటి నివారణకు మనకేంటంటే ఎప్పటికప్పుడు తోటలో మన గొంగళి పురుగులను గమనించిన వెంటనే ఆ గొంగళి పురుగులు మరియు వాటి యొక్క గుడ్ల సముదాయాన్ని ఏరివేసి నాశనం చేయటం. అదేవిధంగా హెక్టార్కు కంపల్సరిగా ఒకటి చొప్పున లైట్ ట్రాప్స్ అంటారు, దీపపు ఎరలను 160 వోల్ట్స్ మెర్క్యూరీ వేపర్ ల్యాంప్ను ఏర్పాటు చేసుకోవాలి. దీని ద్వారా ఏంటంటే ఆ తల్లి రెక్కల పురుగులు ఈ యొక్క లైట్కి అట్రాక్ట్ మనకు అందులో ఉన్నటువంటి యొక్క వాటర్లో ఏదైనా మనకు పురుగు మందు పోస్తే అందులో రెక్కల పురుగులు పడి చనిపోవడం గమనిస్తూ ఉంటాము. ఇక ఇంకా మనకు పురుగు ఉధృతి ఎక్కువగా ఉందనుకున్నప్పుడు ఎమామెక్టిన్ బెంజోయేట్ అన్న మందును 0.4 గ్రాములు, లేకపోతే స్పైనోసైడ్ అన్న మందును 0.25 మిల్లీలీటర్లు, లేకపోతే అజాడిరక్టిన్ 10,000 ppm 2 మిల్లీలీటర్లు, దాంతోపాటుగా మనకు స్పైనోసైడ్ అన్న మందును 2.5 మిల్లీలీటర్లు చొప్పున కలుపుకొని లీటర్ కలుపుకొని 10 రోజుల వ్యవధిలో ఈ యొక్క పురుగు మందులు మార్చి మార్చి పిచికారీ చేసుకున్న యెడల ఈ యొక్క గొంగళి పురుగును నివారించుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు కొన్ని చోట్ల పిందెలు ఉన్నాయి, కొన్ని చోట్ల కాయలు వస్తున్నాయి. సో అక్కడక్కడ కూడా మనకు ఈ యొక్క కాయతొలుచు పురుగు, ఫ్రూట్ బోరర్ ఇన్సిడెన్స్ కూడా మనకు కనపడుతూ ఉంది. కాబట్టి వీటికి కూడా ఫ్రూట్ బోరర్ ఏ విధంగా నష్టం కలుగ చేస్తుంది మనం చూసుకున్నప్పుడు వీటి యొక్క ఉధృతి మనకు జనవరి నుంచి ఈ యొక్క మే మాసం వరకు ఉంటుంది. ఈ యొక్క చిన్న కాయ దశ నుంచి పెద్ద కాయ దశ వరకు కూడా ఈ యొక్క గొంగళి పురుగులు ఆశించి నష్టం కలుగజేస్తూ ఉంటాయి. ఇవి కాయ ముక్కు భాగంలో చిన్న రంధ్రం చేసుకుని లోపలికి ప్రవేశించి ఆ లోపల భాగాన్ని అన్ని కూడా మనకు తిని బాగా నష్టం కలగజేస్తూ ఉంటాయి. మనం చూసినట్లయితే ఆ యొక్క ఫ్రూట్ బోరర్ ఎంట్రన్స్లో ఏదైతే ఆ యొక్క లార్వాలు మనకు హోల్స్ చేసాయో వాటిని వాటి ఎక్స్క్రీటాతో అంటే విసర్జనతో కప్పివేసి ఉంటాయి అన్నమాట. సో మనకు ఈ యొక్క చిన్న కాయ దశలో ఒకవేళ మనకు ఈ యొక్క ఫ్రూట్ బోరరు ఆశించినట్లయితే ఎక్కువ కాయలకు మరి ఈ యొక్క గొంగళి పురుగులు మారి నష్టం కలగజేస్తూ ఉంటాయి. కాబట్టి వీటికి కూడా ఏంటంటే కంపల్సరిగా ఎటువంటి యాజమాన్యం చేపట్టాలని చూసుకున్నప్పుడు ఈ యొక్క కోత అనంతరం అంటే మనము కోత అనంతరం తర్వాత కింద పడిపోయినటువంటి కాయలను కానీ లేకపోతే ఎండు కొమ్మలను కానీ మరి అదేవిధంగా కాండం పగుల్లో వీటి యొక్క కోశస్థ దశలు ఉంటాయి. సో వాటిని మనము కలెక్ట్ చేసుకొని సేకరించి నాశనం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ చెప్పుకోవచ్చు. అదేవిధంగా కలుపు లేకుండా మనం జాగ్రత్త చూసుకోవటం, అదేవిధంగా హెక్టార్కు ఒకటి చొప్పున ఈ యొక్క దీపపు ఎర్రలను కూడా లైట్ ట్రాప్స్ పెట్టుకోవటం, ఇంకా మామిడికాయలు 80 నుంచి 100 గ్రాముల సైజు ఉన్నప్పుడే అంటే నిమ్మకాయ సైజులో ఉన్నప్పుడే కంపల్సరీగా ఈ యొక్క ఫ్రూట్ కవర్స్ మనకు ఫ్రూట్ సంచులు వాడి మనం యొక్క కాయతొలుచు పురుగు బారి నుంచి నివారించుకోవచ్చు. అదేవిధంగా కంపల్సరీగా మనకు పూత దశ నుంచే ఈ యొక్క అజాడిరక్టిన్ అన్న మందును 10,000 ppmని 2 మిల్లీలీటర్లు 1 లీటర్ చొప్పున కలుపుకొని మనం 10 రోజుల వ్యవధిలో 2 మాసాలకు పిచికారీ చేసిన యెడల కాయతొలుచు పురుగును నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకు పీ సైజులో అంటే కాయలు శనగగింజ సైజులో ఉన్నప్పుడు బీటీ మందును 1 గ్రాము 1 లీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. మరి అదేవిధంగా మామిడికాయలు నిమ్మకాయ సైజులో ఉన్నప్పుడు మనము అజాడిరెక్టిన్ 1500 ppmని 3 మిల్లీలీటర్లు, దాంతోపాటుగా క్లోరోఫైరిఫాస్ అన్న మందును 1 మిల్లీలీటరు 1 లీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసిన యెడల ఈ కాయతొలుచు పురుగును మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సో వాటితో పాటుగా మనకు ఇంకా మనకు ఫ్రూటింగ్ స్టేజ్లో అంటే కాయలు బాగా మనకు వచ్చినప్పుడు ఏంటంటే మనకు పండుగ అనేది కూడా బాగా సమస్యగా మనకు కనబడుతుంది. ఈ యొక్క ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ మరి చూసుకున్నప్పుడు పక్వానికి వచ్చినటువంటి యొక్క మామిడి కాయలను ఆశించి మన కాయలు తొలిచి ఆ లోపలోనికి గుడ్లు పెడుతుంది. సో ఎప్పుడైతే గుడ్లు పొదుగుతాయో వాటి నుంచి వచ్చినటువంటి లార్వాలు కానీ లేకపోతే మ్యాగెట్స్ అంటారు. సో అవి మన గుజ్జుని తిని నష్టం కలగజేస్తూ ఉంటాయి. ఈ పండుగ ఆశించినటువంటి యొక్క లార్వాలు ఆశించినటువంటి కాయలు మనం చూసినట్లయితే ఒక నల్లటి జిగురు అన్నది కారుతూ ఉంటుంది. ఈ విధంగా మనము ప్రధానంగా ఈ యొక్క పండుగ డ్యామేజ్ని మనం గమనించుకోవచ్చు. సో మరి వీటి నుంచి నష్టం ఏ విధంగా అంటే ఈ పండుగ ఆశించినటువంటి కాయలు త్వరగా పక్వానికి వచ్చి రాలిపోవడం చూస్తాము. అదేవిధంగా ఈ పండుగ సోకిన పళ్ళు అంటే అవి కుళ్ళిపోయి మనకు దుర్వాసన వచ్చి చెడిపోతూ ఉంటుంది. సో వీటికి కూడా మనకి ఏంటంటే పండుగ కూడా సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ముఖ్యంగా మనం ఏవైతే పండుగ ఆశించి పడిపోయిన కాయల్ని అలానే వదిలేయకుండా మన తోటలో ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసుకుని ఒక గుంతలో తవ్వి పెట్టడం, లేకపోతే చెత్త వేసి వాటిని మనం అంటు పెట్టడం అన్నది చాలా ముఖ్యమైనదని చెప్పవచ్చు. అదేవిధంగా మనము చెట్ల మధ్యలో దున్నుకోవడం, లేకపోతే చెట్టు కింద కూడా త్రవ్వి మనం కంపల్సరీగా మట్టి తిరిగేసినైతే వాటి యొక్క కోశస్థ దశలను పీపాలను కూడా నివారించుకున్న వారం అవుతాము. అదేవిధంగా ఇందాక చెప్పినట్లు మనకు మామిడికాయలకు ఇక ఫ్రూట్ కవర్స్ కూడా 80 నుంచి 100 గ్రాములు ఉన్నప్పుడు ఈ యొక్క ఫ్రూట్ కవర్స్ కూడా మనము మామిడికాయలకు తొడిగినట్లయితే ఈ యొక్క పండుగ బారి నుంచి తగ్గించుకోవచ్చు. మరి ముఖ్యంగా మనకు ఈ యొక్క ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అంటారు. మనకు ఎకరానికి 4 నుంచి 6 చొప్పున ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ మన మామిడి పరిశోధనా స్థానం నూజివీడు నందు కూడా మనకు రైతులకు అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఈ విధంగా మనము ఈ యొక్క ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ని పెట్టుకున్నట్లయితే మనకు మొగరెక్కల పురుగులు ఆకర్షింపబడి అందులో పడి చనిపోతూ ఉంటాయి. ఈ యొక్క ట్రాప్స్తో పాటుగా మనకు ఈ యొక్క విషపు ఎర్రలను కూడా మనము ప్రిపేర్ చేసుకొని వాటిని వీలైతే కాండము పైన పిచికారి చేసుకోవడం కానీ, లేకపోతే కొంచెం పల్లెంలో పెట్టుకొని మనం అక్కడక్కడ తోటలో పెట్టుకునే యెడల ఎక్కువ పురుగులు ఆకర్షింపబడి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనకు ఎక్కువగా ఈ యొక్క పండు ఈగ ఉధృతి మనకు ఉందన్నప్పుడు మాత్రమే ఈ యొక్క పురుగు మందుల పిచికారి, ముఖ్యంగా ముందుగా మనము వేప నూనె అయితే 3 మిల్లీలీటర్లు, లేకపోతే గానుగ నూనె అయితే 5 మిల్లీలీటర్లు, లేకపోతే స్పైనోసైడ్ అన్న మందును 0.25 మిల్లీలీటర్లు కానీ, లేకపోతే మనకు డెల్టా మెత్రిన్ అన్న మందును 2 మిల్లీలీటర్ 1 లీటర్ చొప్పున కలుపుకొని పిచికారి చేసుకోవాలి. ఇంకా మనకు ఎక్కువగా మనకు పండుగ ఉధృతి మనకు తోటలో కనపడుతుంది అనుకున్నప్పుడు మనము హార్వెస్ట్ చేయడానికి అంటే కోతకు ఒక 3 వారాల ముందు ఈ యొక్క మనకు డెల్టా మెత్రిన్ అన్న మందును 0.5 మిల్లీలీటర్లు, అదేవిధంగా అజాడిరెక్టిన్ అన్న మందును దాంతోపాటుగా మనకు 3000 ppm అయితే 2 మిల్లీలీటర్ 1 లీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క పండుగను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.